అసలు ఈ మధ్యకాలంలో రాజేంద్ర ప్రసాద్ గారికి ఏమైంది నాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన ఏ ఫంక్షన్కి వెళ్తుంటే ఆ ఫంక్షన్లో ఆయన నోరు జారుతున్నాడు. సో రీసెంట్గా ఆయన ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, అందులో బ్రహ్మానందం గారితో మాట్లాడుతూ ముసలిమండా కొడుకు అన్నాడు. వెంటనే బ్రహ్మానందం గారు రియాక్ట్ అయ్యి ఎవరు అన్నారు. సో ఇమ్మీడియట్లీ నేను అని ఆయన కవర్ చేయడం జరిగింది. కానీ బాగా ఆయన ఏ ఫంక్షన్కి వెళ్తుంటే ఆ ఫంక్షన్లో ఆయన మాట్లాడే ప్రతి మాట ఇప్పుడు పెద్ద ట్రోల్ అయిపోతుంది పెద్ద, ఎందుకంటే ఆయన నోరు జారుతున్నాడు. ఇప్పుడు అంతెందుకు, అంతకుముందు రాబిన్ హుడ్ సినిమాలో అదే ఫంక్షన్లో డేవిడ్ వార్నర్ వార్నర్ గురించి ఒరే దే వార్నరు అంటూ ఇలా మాట్లాడుకుంటూ వచ్చారు. సో అక్కడేమో ఏదో తాగేసి వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. సో ఆ ఫంక్షనే కాదు, ఇంకే ఫంక్షన్లో మధ్యకాలంలో ఇంకా అది ఉంది కదా, మర్చిపోయాను అసలైన విషయం, ఆలీ గారిని ఏదో అన్నారు కదా అలా అని ఏదో అన్నాడు. సో అది అనడం వల్ల అది పెద్ద ట్రోల్ అయిపోయింది. సో ఆయన ఎందుకు అలా నోరు జారుతున్నాడు? తర్వాత ఇలా అదే విలేకరులు అడిగితే ఈ బాబు నేను ఇంక ఇలా మాట్లాడను, నోరు జారను అన్నారో లేదో మళ్ళీ వేరే ఫంక్షన్కి వెళ్ళి మళ్ళీ వెంటనే నోరు జారడం మొదలు పెడుతున్నారు ఆయన. ఓకే, అలా జరిగింది ఆయన పని, ఆయన ఇంకా అలా మాట్లాడుతున్నారు. అంతెందుకు, అంతకుముందు పుష్ప సినిమా గురించి ఆయన మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఏంటండి నాకు అర్థం కాదు, స్మగ్లర్లు సో వీళ్ళు హీరోస్ ఏంటి అన్నట్టుగా మాట్లాడారు. తర్వాత మళ్ళీ దాన్ని కవర్ చేసుకుంటూ నేను ఎప్పుడన్నాను, నేను ఆయన ఎందుకంటాను, మరి అలా కలిసి నటించారు. ఇప్పుడు అక్కడ సినిమా అనేది క్యారెక్టర్ చేశారు. సో అందులో హీరో అయ్యి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. ఈ క్యారెక్టర్ అది నచ్చింది, హీరోవా కాదా, హీరో అంటే స్మగ్లింగ్ చేస్తుంటాడు ఒక్కో సినిమాలో, అంత మాత్రాన అది సినిమా నిజం కాదు కదా, అది అర్థం చేసుకోవాలి చూసే జనం. యాక్చువల్లీ రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడడంలో చాలా బాగా మాట్లాడతారు. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఉంటే వినాలి అనిపించే స్థాయిలో ఉండేది ఒకప్పుడు. ఇప్పుడేమో అలా లేదు. ఎందుకంటే ఆయన యాక్చువల్లీ రాజేంద్ర ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే ఒక అద్భుతం. ఎందుకంటే ఆయన సినిమాలు, ఆయన చేసే కామెడీ చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఒకసారి కొంచెం ఫ్లాష్ బ్యాక్కి వెళ్దాం ఆయన సినిమాలు గురించి కొంచెం, మరి ఎక్కువ వద్దు. అంటే ఆయన ఎలా ఉండే అంటే అప్పట్లో ఆయన ఒక అన్ని కామెడీ సినిమాలు తీసేవారు. సో ఎంత బాగుండే అంటే, సో ఒక పర్సన్ ఎంత బాధల్లో ఉన్నా ఆయన సినిమాలు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, అదంతా ఒకప్పుడు చరిత్ర, కానీ ఒక్కసారి చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఆయన అంత ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే ఆయన మామూలుగా చిన్న చిన్న పాత్రలు చేస్తూ ఉండేవారు. కానీ ఎప్పుడైతే లేడీస్ ట్రైలర్ సినిమా మంచి పెద్ద హిట్ అయింది అది. సో అక్కడతో ఆయనది టర్నింగ్ పాయింట్ అయింది. సో ఆయనకి బాగా వెల్ నోన్ సినిమాలు ఏంటంటే ఈ సినిమాలు ఉన్నాయి. గజేంద్రుడు, రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, అలాగే అప్పుల అప్పారావు, ఇలాగా ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. అంటే ఈ సినిమాల గురించి ఒకప్పుడు బాగుండే, ఇప్పుడు ఏంటంటే ఆయన్ని ఇప్పుడు తరం ఏంటంటే మారిపోయింది. ఆయన ఏంటంటే నేను గ్రేటు అని ఫీలింగ్లో ఉండొచ్చు. ఎందుకంటే అప్పట్లో ఆయన సినిమాలు ఇప్పుడు కామెడీ సినిమాలైనా సరే పెద్ద పెద్ద హీరోలుగా పోటాపోటీగా ఉండి, సో ఎప్పుడైతే అదే రెండు వేల సంవత్సరంకి ముందు ఇంకా ఆయనది మార్కెట్ పడిపోయింది. సో అక్కడి నుంచి నెమ్మదిగా హిట్లర్ సినిమా అలాగ అప్పటి నుంచి ఇంకా సైడ్ క్యారెక్టర్లు వేయడం మొదలెట్టారు. సో ఆయన సైడ్ క్యారెక్టర్లు వేసినా హీరోగా వేసినా ఆయన కామెడీ అనేది అద్భుతంగా పండిస్తారు. ఈ మధ్యకాలంలో కూడా అంతెందుకు స్మగ్లర్ దొంగ హీరో ఏంటి అని చెప్పి విమర్శించిన అతనే అల్లు అర్జున్ గారితో చాలా సినిమా అంటే ఎస్పెషల్లీ రెండు సినిమాలు చెప్పుకుందాం. అది ఒకటి జులై, రెండు ఈ సినిమా అల వైకుంఠపురం, అలాగే మహేష్ బాబు గారితో సరిలేరు నీకెవ్వరు, అలాగే ఇంకేముంది ఇది అసలైంది రాజా the great, ఇలా ఇంకా చెప్పుకోవాల్సిన చాలా సినిమాలు ఉన్నాయి. సో ఇప్పటికి ఈవెన్ ఈవెన్ ఆయన సినిమాలు సైడ్ క్యారెక్టర్ వేసినా ఏ క్యారెక్టర్ వేసినా ఓకే నవ్విస్తూ ఉంటారు. ఇప్పుడు అంతెందుకు సత్ సన్నాఫ్ సత్యమూర్తిలు కూడా అల్లు అర్జున్ గారితో నటించారు. సో ఇన్ని సినిమాలు నటిస్తూ మళ్ళీ ఆయన్నే విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. అలాగే ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఒక హోందాగా మాట్లాడటం మొదలెట్టాలి. ఎందుకంటే ఆ ఏజ్ వేరు. ఇప్పుడు ఏజ్లో కామెడీ అంటే ఆయన కామెడీ అనుకుంటున్నాడు, కానీ అది విన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకుని మాట్లాడాలి. ఎందుకంటే నువ్వు బయట పర్సనల్ ఫంక్షన్లో ఉన్నప్పుడు నువ్వు ఎలా పిలిచినా నో ప్రాబ్లం, ఓకే ఒరే అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు. కానీ అక్కడ పది మంది చూస్తున్నారు అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇంకా టీవీలో అండ్ సెల్లో చాలామంది చూస్తుంటారు. సో అలా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వహిస్తే బెటర్. ఎందుకంటే ఆయన ఏమీ మాట్లాడడం రాని వ్యక్తి కాదు కదా. ఒకప్పుడు అద్భుతంగా మాట్లాడేవారు ఆయన. కానీ ఇప్పుడు ఇలాగ విమర్శలు ఆయన చే ప్రతి మాట్లాడే ప్రతి మాట విమర్శల పాలవుతుంది. అది కొంచెం చెక్ చేసుకుంటే మంచిది. ఆయన ఇలా మాట్లాడడానికి కారణం ఏంటో తెలియదు కానీ యాక్చువల్లీ రీసెంట్గా ఆయన కూతురు కూడా చనిపోవడం జరిగింది. సో దానికి దీనికి ఏమైనా కనెక్షన్ ఉందా, లేకపోతే డిప్రెషన్కి లోనయ్యి ఇలాగా ఆయన మాట్లాడుతున్నాడా అనే విషయాలు అయితే మనకైతే తెలీదు. కానీ ఆయన ఇంకా ఆయన ఏంటది సినిమాలో అవకాశం తగ్గాక హీరోలుగా, కానీ రెండు సినిమాలు మంచి బాగా తీశారు. అదేంటంటే ఒకటి ఆ నలుగురు సినిమా. సో అందులో ఓల్డ్ క్యారెక్టర్ అయినా ఆయన హీరో కాబట్టి చాలా అద్భుతంగా వచ్చింది సినిమా, సూపర్ సినిమా. ఇంకో సినిమా ఉంటుంది, అది పేరు నేమ్ పేరు తెలియదు కానీ అంటే చిరునవ్వుతో బ్రతకాలి అనేదో సాంగ్ ఉంటుంది. ఆ సినిమా కూడా మంచి మెసేజ్ ఇచ్చిన రెండు సినిమాలు మంచి బాగా మెసేజ్ ఇచ్చినాయి సొసైటీకి. సో అలాంటి మంచి సినిమాలు తీసే వ్యక్తి ఇప్పుడు ఇలా మాట్లాడడం అనేది కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అంతే.